Audio Jungle.
Hi అండి, నేను మీ Radha. Welcome back to our channel Radha's Kitchen Paradise. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మనం మార్నింగ్ లేవగానే టీతో స్టార్ట్ చేస్తాం కదా అండి. ఆ టీలో మసాలా పెడితే ఇంకా ఎంత బాగుంటుందో కదా. ఆ టీ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ఈ కప్పు చూపిస్తున్నాను కదా, దీంతో ఫుల్ కప్పు యాలకులు తీసుకున్నాను గ్రీన్వి. అలాగే హాఫ్ కప్పు లవంగాలు, హాఫ్ కప్పు సోంపు, అలాగే పావు కప్పు మిరియాలు తీసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద ఇలాచి సారీ దాల్చిన చెక్కని కట్ చేసి వేసానండి. అలాగే నాలుగు పెద్ద యాలకులు, నల్ల యాలకులు వేసాను. ఇది వచ్చేసి జాజికాయ ఫుల్ వేసాను, జాపత్రి జస్ట్ ఒక పించ్ వేసాను అంతేనండి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి చక్కగా రోస్ట్ చేయాలి. సొంటి సొంటి ఉన్న వాళ్ళు డైరెక్ట్గా సొంటి కూడా వేసి వెయిట్ చేయండి. నా దగ్గర సొంటి పొడి ఉంది, నేను సొంటి పొడి వేసాను. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసి వేసానండి. ఇవన్నీ చల్లగా అయిన తర్వాత చక్కగా పౌడర్ చేసుకోవాలండి. ఈ powder twenty days to one month వరకు కంపల్సరీగా వస్తుంది. ఇది జస్ట్ ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అంత ఫ్లేవర్గా అంత స్మెల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా పల్లెటూర్లలో ఉన్న వాళ్ళైతే తులసి ఆకులు రోస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, లేదంటే తులసి విత్తనాలు ఉంటాయి కదా అవి కూడా వేయొచ్చండి. అలాగే నాటు గులాబీ రేకులు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను మూడు కప్పుల టీ పెట్టాను. మూడు కప్పుల టీకి కూడా నేను వేసినది జస్ట్ పావు టీ స్పూన్ మాత్రమే అండి. చాలా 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 బాగుంటుంది ఈ మసాలా. హెడేక్ ఉన్నా ఇలాంటి కొంచెం స్ట్రెస్లో ఉన్నా కూడా చాలా రిలీఫ్ అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఓకేనా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ లైక్ మాత్రం ఇవ్వండి. Thanks for watching friends. Bye.